Welcome to Astrotalk. November 16 8వ తేదీ బడుగు జీవుల బట్కాజెండిగా మారినటువంటి రోజు నవంబర్ 8, 2016. భారత ప్రభుత్వం మహాత్మా గాంధీ సిరీస్లో ఉన్నటువంటి అన్ని 500 నోట్లు, 1000 నోట్లు రద్దు చేసినట్లు ప్రకటించింది. రద్దు చేయబడిన నోట్లు బదులుగా కొత్త 500 మరియు 2000 నోట్లను జారీ చేస్తున్నట్లు కూడా ప్రకటించింది. రెండవ ప్రపంచ యుద్ధం ఫలితంగా పెరుగుతున్న బ్లాక్ మార్కెట్ కార్యకలాపాలను అరికట్టడం దీని ప్రధాన లక్ష్యమైనప్పటికీ భారతదేశంలో ఎన్నోసార్లు నోట్ల రద్దు చేసిన చరిత్ర కనపడుతుంది. సుమారు మా అంచనా ప్రకారం 5 సార్లు రద్దు అయింది. 1946 నుండి 2023 వరకు భారతదేశంలో మొత్తం 5 సార్లు నోట్ల రద్దు జరిగింది. అందులో మొదట 1946, 1978, 2014, 2016, 2023. ఏతావాత మళ్ళీ మీ ముందుకు వచ్చిన కారణం నవంబర్ 8, 2025 నుంచి 26 మధ్య కాలంలో 500 రూపాయల నోటు రద్దయ్యేటువంటి గ్రహస్థితులు, గ్రహ గమనాలు గోచరిస్తున్నాయి. నాకున్నటువంటి అంచనా ప్రకారం ఈ నవంబర్ నుంచి ఉగాది నవంబర్ మధ్యకాలంలో 500 రూపాయల నోట్లకి అజ్ఞాతవాసంలోకి వెళ్ళేటువంటి అవకాశం కనపడుతుంది. ఎందుకంటే గురుడు తిరోగమనంలో ఉండగా ఎన్ని విపత్కర పరిస్థితులు వచ్చాయో, కుజకేతువుల సంయోగంలో ఈ 72 రోజుల్లో కూడా కొన్ని మార్పులు వచ్చే అవకాశం ఉంది. సో ఆర్బీఐ చేస్తున్నటువంటి కొన్ని కొన్ని సంఘటనలో 100 రూపాయల నోట్ల యొక్క ప్రింట్ ఎక్కువ అవడం, అట్లాగే మనం బ్యాంకులకు వెళ్ళినా కూడా 500 రూపాయల నోట్లు ఎక్కువగా ఇవ్వకపోవడం, ఏటీఎమ్స్లో లేకపోవడాన్ని దృష్టి పెట్టినప్పుడు తిరిగి మళ్ళీ నవంబర్ 8, 2016 గ్రహస్థితులు గోచరిస్తున్నాయేమో అన్నటువంటి ఒక విశ్లేషణతో ముందుగా మీకు జ్యోతిష సమాచారాన్ని అందించేటువంటి ప్రయత్నం చేస్తున్నాను. దీని గురించి పూర్తి విశ్లేషణ అతి త్వరలో మీకు నేను మంచి సారాంశాన్ని మీకు ఇచ్చే ప్రయత్నం జరుగుతుంది. ఆస్ట్రోటాక్.